ఈ వీడియోలో భగవద్గీతలో 16, 17, 18 శ్లోకాల యొక్క తాత్పర్యం తెలుసుకుందామండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. 16వ శ్లోకం. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవచ్చ సుఘోషమణిపుష్పకౌ. తాత్పర్యం: కుంతీతనయుడైన ధర్మరాజు అనంత విజయమనే శంఖాన్ని, నకుల సహదేవులు సుఘోష మణిపుష్పకాలనే శంఖాలను పూరించారు. 17వ శ్లోకం. కాశ్యచ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటచ్చ సాత్యకీ చాపరాజితః. 18వ శ్లోకం. ద్రుపదో ద్రౌపదేయాచ సర్వశః పృథివీపతే సౌభద్రచ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్. తాత్పర్యం: 17, 18 శ్లోకాల యొక్క తాత్పర్యం. ఓ ధృతరాష్ట్ర భూపతి, మహా ధనుర్ధరుడైన కాశీరాజు, మహారథుడైన శిఖండి, దృష్టద్యుమ్నుడు, విరాటుడు, అజేయుడైన సాత్యకి, ద్రుపదరాజు, ద్రౌపదీ తనయ పంచకము, మహాభుజుడైన అభిమన్యుడు మొదలైన వారు నలువైపుల నుండి తమ తమ శంఖాలను విడివిడిగా పూరించారు. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై. ఓం నమో వాసుదేవాయ నమః.